BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు తెలంగాణ High Court లో ఎదురుదెబ్బ తగిలిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయన పెట్టుకున్న క్వాష్ పిటిషన్ని తెలంగాణ High Court కొట్టివేసింది. ఇక ఆయన అరెస్టు చేయకూడదు అనే ఆంక్షలను కూడా కోర్టు ఎత్తివేసింది. దీంతో ఏసీబీ దూకుడు పెంచిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. న్యాయ నిపుణులతో ఏసీబీ సమావేశమై చర్చిస్తోంది. ఏ క్షణమైనా కేటీఆర్ ఇంటికి ఏసీబీ అధికారులు చేరుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక ఏసీబీ ఒక రకంగా దూకుడు పెంచిన సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఎలాంటి ఆంక్షలు లేవు కాబట్టి, High Court ఎలాంటి ఆదేశాలు లేవు కాబట్టి ఇక ఏసీబీ తన పని తాను చేసుకుపోయేందుకు కూడా సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఫార్ములా రేసులో ఎలాంటి నిధులు గోల్మాల్ అయ్యాయి, ఎలాంటి నిధుల కుంభకోణం జరిగింది, దేశ సరిహద్దు దాటి నిధులను ఏ విధంగా తరలించారు, ఎంతటి ఇక్కడ లావాదేవీలు జరిగాయి అనే కోణంలో ఏసీబీ కేటీఆర్ని విచారించేందుకు కూడా సన్నాహాలు చేసిన పరిస్థితి. నిజంగా ఆయన నిన్ననే ఏసీబీ ముందుకు హాజరు కావాల్సి ఉంది. ఆయన లాయర్లని ఇటు ఏసీబీ అధికారులు అనుమతించకపోవడంతో కేటీఆర్ వెనుదిరిగిపోయిన సంగతి కూడా మనకు తెలిసిందే. ఇక ఈరోజు కోర్టు ఉత్తర్వులు కూడా ముగిసిపోయాయి. అట్లా క్వాష్ పిటిషన్ కూడా కొట్టివేయడంతో ఖచ్చితంగా ఇప్పుడు ఏసీబీ అధికారులు దూకుడుగా వ్యవహరించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.